భరిస్తా. అది నా దేవుని చిత్తమైతే, అది నా దేవుని యొక్క ఆలోచన అయితే, ఎంత కష్టమైనా, ఎంత నింద అయినా, ఎంత ఇబ్బంది అయినా, ఎన్ని మాటలైనా నేను భరించడానికి సిద్ధం. హల్లెలూయా. మరియలో ఉన్న ఆ లోబడే తత్వం మనలో ఉన్నదా? ఆ మరియకు ఆ రోజున తీసుకున్న ఆ నిర్ణయం తీసుకునే తత్వం మనలో ఉన్నదా? ఎవరైనా చిన్న బైబిల్ పట్టుకొని వెళితే 10 మంది నవ్వుతున్నారు, లేకపోతే మా వాళ్ళు నవ్వుతున్నారండి, మా వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు అండి అని బైబిల్ గ్రంథాన్ని ప్రక్కన పెట్టేవాళ్ళు చాలామంది ఉండి ఉంటారు కదా ఈ లోకంలో. మా వాళ్ళు బంధువులు ఒప్పుకోవడం లేదండి, మా బంధువులు అవమానపరుస్తారండి అని చెప్పి క్రీస్తు ఎవరో తెలియనట్లుగా ఉండేవాళ్ళు అనేక మంది ఉన్నారు కదా. కానీ మరియమ్మట ఎంత కష్టమైనా పర్వాలా, నా దేవుణ్ణి సంతోష పెట్టడమే నాకు కావాలి.